పచ్చి మామిడికాయ నువ్వుల పొడితో పచ్చడి చాలా టేస్టీగా ఉంటుంది. దీనికోసం రెండు చిన్న మామిడికాయలు తీసుకొని చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. తర్వాత నువ్వులు దూరగా వేయించుకొని మెత్తగా మిక్సీ చేసుకోవాలి. ఈ పొడిని ముందుగా కట్ చేసుకున్న ముక్కలలో ఉప్పు, కారం తగినంత వేసుకొని నువ్వుల పూడ నువ్వుల పొడి కూడా వేసుకొని కలుపుకోవాలి. ఇది పది నుంచి పదిహేను రోజుల వరకు నిల్వ ఉంటుంది. చాలా టేస్టీగా ఉంటుంది. తర్వాత పోపు సిద్ధం చేసుకోవాలి. అందుకోసం వెల్లుల్లిపాయలు దంచి పక్కన పెట్టుకొని బాండి పెట్టుకొని అందులో నువ్వుల నూనె కానీ పల్లి నూనె కానీ వేసుకొని ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి పోపులో వేసుకొని అందులో వెల్లుల్లిపాయలు వేసుకొని పోపు రెడీ చేసుకొని ముందుగా తయారు చేసుకున్న ముక్కలకి ఈ పోపు కలుపుకోవాలి. అంతే అండి, పచ్చడి రెడీ అయినట్టే. ఇది మంచిగా కలుపుకున్న తర్వాత అన్నంలో వేసుకొని తినేయొచ్చు.